దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సృష్టి అయిన మీ అందరికీ ప్రభు యేసు నామములో మా హృదయపూర్వక వందనములు తెలియపరుస్తున్నాం. గత నాలుగు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరమున ఐదవ నెల ఇరవై ఎనిమిదవ తేదీన దేవుడు దైవజనులు ప్రవక్త తిరుత్వం గారి ద్వారా నీటి ద్వారా ఒక నూతన వ్యాధి ప్రబలబోతుంది అని తెలియపరిచిరి. ఆ ప్రవచనం ప్రస్తుతం నెరవేర్పు జరుగుచున్నది. కాబట్టి ఈ వ్యాధి విస్తరించకుండానట్లు, ప్రాణ నష్టం జరగకుండానట్లు ప్రార్థిద్దాం. సర్వ మానవాళికి ప్రాణాధారి అయిన యేసయ్య నామముకే మహిమ కలుగునుగాక. ఆమేన్.
పదిహేను నీటి ద్వారా ఒక నూతన వ్యాధి ప్రబలబోతా ఉంది. నీటి ద్వారా. పదిహేను నీటి ద్వారా ఒక నూతన వ్యాధి ప్రబలబోతా ఉంది. నీటి ద్వారా.
అరుదైన వ్యాధి చిన్న పిల్లలపైనే ఎఫెక్ట్ చూపిస్తోంది. తెలియకుండా మెదడును తినేస్తోంది. ఇన్ఫెక్షన్ ప్రాణాలను తీసేస్తోంది. కేరళను ఊపేస్తున్న వ్యాధి ఏదో కాదు, అమీబా. ఈ పేరు ఎత్తితేనే ఇప్పుడు కేరళ వణికిపోతోంది. ఇప్పటికే ముగ్గురు చిన్నారులు చనిపోగా మరో చిన్నారికి అమీబా సోకింది. ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబాతో కేరళలో హై అలర్ట్ ప్రకటించారు.
కేరళలో మెదడును తినే రోగంతో ముగ్గురు మృతి. బ్రెయిన్ ఈటింగ్ అమీబాతో టెన్షన్ టెన్షన్. కేరళలో హైఅలర్ట్, వైద్యం కోసం ప్రత్యేక ఏర్పాట్లు. అంతుచిక్కని వింత వ్యాధి కేరళను వణికిస్తోంది. నెల రోజులుగా కేరళ జనాల్లో టెన్షన్ పెడుతున్న ఈ వ్యాధి బారిన పడిన రోగుల సంఖ్య నాలుగుకు చేరింది. ఇప్పటికే ముగ్గురు చిన్నారులు చనిపోగా ఇప్పుడు నాలుగో చిన్నారి ప్రాణాపాయ స్థితిలో వైద్య చికిత్స పొందుతున్నాడు. ఈ వ్యాధి ఒక రకమైన బ్రెయిన్ ఇన్ఫెక్షన్. ఇది బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనే ఇన్ఫెక్షన్తో వస్తుంది. పంట చేనుకు పురుగు పట్టినట్లు మెదడును మొత్తం తినేస్తుంది. అలా మనిషి ప్రాణం పోయేలా చేస్తుంది.
బ్రెయిన్ ఈటింగ్ అమీబా గురించి మీకు తెలుసా? గడిచిన కొన్ని నెలల్లో కేరళలో మెదడును తినే అమీబా సోకి ముగ్గురు మరణించారు. జూలై ఐదున కేరళ బ్రెయిన్ ఈటింగ్ అమీబా గురించి దాదాపు ఇరవై వేల మందికి పైగా గూగుల్లో వెతికారు. మెదడు కణజాలాన్ని నాశనం చేసి మెదడు వాపుకు కారణమయ్యే ఈ అమీబా సోకిన వారిలో తొంభై ఏడు శాతం మందికి పైగా మరణిస్తున్నారని అమెరికాకు చెందిన Centers for Disease Control and Prevention C D C తెలిపింది. ఇంతకీ ఏంటి బ్రెయిన్ ఈటింగ్ అమీబా?
కేరళలో కోజికోడ్కు చెందిన పద్నాలుగేళ్ల మృదుల్, కన్నూర్కు చెందిన పదమూడేళ్ల దక్షిణ, మలప్పురానికి చెందిన ఐదేళ్ల ఫద్వా ఈ ఇన్ఫెక్షన్తో మరణించారు.
పదిహేను నీటి ద్వారా ఒక నూతన వ్యాధి ప్రబలబోతా ఉంది. నీటి ద్వారా.
అత్యంత అరుదైన మెదడును తినే అమీబా ఇన్ఫెక్షన్ కారణంగా మరో బాలుడు మృతి చెందాడు. మే నెల నుంచి కేరళలో నమోదైన మూడో ప్రాణాంతక కేసుది. ఈ వ్యాధితో చికిత్స పొందుతున్న పద్నాలుగేళ్ల బాలుడు కోజికోడ్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో మరణించాడు. మృదుల్ అనే బాలుడు బుధవారం రాత్రి పదకొండు గంటలకు మరణించినట్లు కేరళ రాష్ట్ర ఆరోగ్య శాఖ గురువారం తెలిపింది. మే తర్వాత కేరళలో ఇది మూడో కేసు. మొదటి కేసులో మే ఇరవై ఒకటిన మలప్పురానికి చెందిన ఐదేళ్ల బాలిక మృతి చెందగా, రెండవది జూన్ ఇరవై ఐదున కన్నూరుకు చెందిన పదమూడేళ్ల బాలిక మృతి చెందింది. తాజా కేసులో బాలుడు స్థానికంగా ఉన్న చెరువులో స్నానం చేసినట్లు వైద్య ఆరోగ్య శాఖ వర్గాలు తెలిపాయి. నీటిలో నీటిలో నివసించే అమీబా స్నానం చేసే సమయంలో లేదా ఆ నీటితో ప్రత్యక్షంగా కాంటాక్ట్ అయినప్పుడు ఈ అమీబా ముక్కు ద్వారా మెదడుకు చేరే అవకాశం ఉంటుంది. డాక్టర్లు దీన్ని అత్యంత ప్రాణాంతకమైన వ్యాధిగా, ఈ వ్యాధికి అసలు ట్రీట్మెంట్ లేదని తెలిపారు. దీనికి గురైన వారు మరణించే అవకాశం చాలా ఎక్కువ.
చిత్ర విచిత్రమైన వైరస్లన్నీ కేరళలో పుడతాయి. కరోనా నుంచి జికా మీదుగా నిఫా వరకు అన్నీ అక్కడే విజృంభించాయి. తాజాగా మెదడును తినే అమీబా అనే అరుదైన వ్యాధి కేరళలో బుసలు కొడుతోంది.
దక్షిణాది రాష్ట్రం కేరళను కొత్త వ్యాధి భయపెడుతోంది. మెదడును తినే అమీబా, అమీబిక్ మెనింజో ఎన్సెఫలైటిస్ అనే అరుదైన వ్యాధి ఆ రాష్ట్రంలో కలకలం సృష్టిస్తోంది. దాని బారిన పడి ఇప్పటికే ముగ్గురు చనిపోయారు. తాజాగా మరొక కేసు నమోదైంది. ఈ ఏడాది మేలో మలప్పురంలో ఐదేళ్ల ఓ బాలిక, జూన్లో కన్నూరులో పదమూడేళ్ల మరొక బాలిక ఇదే వ్యాధితో చనిపోయారు.
పదిహేను నీటి ద్వారా ఒక నూతన వ్యాధి ప్రబలబోతా ఉంది. నీటి ద్వారా.
కరోనా బిఎఫ్ సెవెన్ వేరియంట్ ప్రపంచాన్ని హడలెత్తిస్తున్న వేళ మరో కొత్త వ్యాధి బయటపడింది. అరుదైన ఇన్ఫెక్షన్స్తో దక్షిణ కొరియాలో ఓ వ్యక్తి మృతి చెందాడు. మెదడును తినేసే అమీబానే ఈ మరణానికి కారణమని గుర్తించారు వైద్యులు. అసలేంటి బ్రెయిన్ ఈటింగ్ అమీబా?
కొత్త కొత్త వైరస్లు, ఇన్ఫెక్షన్లు ప్రపంచంపై దండయాత్ర చేస్తున్నాయి. దక్షిణ కొరియాలో అరుదైన ఇన్ఫెక్షన్ బారిన పడి యాభై ఏళ్ల వ్యక్తి మరణించాడు. మెదడును తినేసే నెగ్లేరియా ఫౌలెరీ అనే అమీబా వల్ల అతడికి ఈ వ్యాధి సోకింది. దక్షిణ కొరియాలో మరణించిన వ్యక్తి థాయిలాండ్లో ఈ ఇన్ఫెక్షన్ బారిన పడ్డాడు.
బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటే మెదడు తినే అమీబా కారణంగా ఓ ఐదేళ్ల బాలిక చనిపోవడం ప్రస్తుతం తీవ్ర కలకలం రేపుతోంది. చెరువులో స్నానానికి వెళ్లిన బాలిక ఈ ఇన్ఫెక్షన్ బారిన పడింది. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు హాస్పిటల్లో చికిత్స పొందిన తర్వాత ప్రాణాలు కోల్పోయింది.
ఇప్పుడు నయా వైరస్ యావత్ ప్రపంచాన్ని కలవరపెడుతోంది. నిన్న మొన్నటి వరకు కోవిడ్ నైన్టీన్ నుంచి బయటపడి కాస్త ఊపిరి పీల్చుకుంటున్న వేళ ఇప్పుడు ఈ మహమ్మారి వేగంగా విస్తరిస్తోంది. ఇది సోకిన వారు కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ వైరస్ మరణాలు తొలిసారి జపాన్లో వెలుగులోకి వచ్చాయి. ప్రస్తుతం అక్కడ ఈ బ్యాక్టీరియా మారణ హోమం సృష్టిస్తోందని చెప్పాలి. ఈ వైరస్ బారిన పడుతున్న వారి సంఖ్య వెయ్యి దాటిందట. ఈ ప్రాణాంతక వైరస్ ను స్ట్రెప్టోకోకల్ టాక్సిక్ షాక్ సిండ్రోమ్ అని అంటున్నారు. జపాన్లోని National Institute of Infectious Diseases మార్చ్లోనే ఈ వైరస్ కేసులు వేగంగా తమ దేశంలో పెరిగినట్టు ప్రకటించింది. ఇక జూన్ రెండు నాటికి అక్కడ తొమ్మిది వందల డెబ్బై ఏడు కేసులు నమోదైనట్టు జపాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కాగా గత ఏడాది ఆ దేశంలో తొమ్మిది వందల నలభై ఒక్క కేసులు నమోదయ్యాయి.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా, వందన.